Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ada bidda nidhi పథకం త్వరలోనే ప్రారంభం కానుందండి. ఈ పథకం నుంచి నెలకు 1500 రూపాయలు రావాలంటే మీరు కొన్ని అర్హతలు అనర్హతలు అయితే తెలుసుకోవాలి. అలాగే కొన్ని కొన్ని ప్రూఫ్స్ అనేది మీరు ఖచ్చితంగా పెట్టుకొని ఉండాలి. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే అర్హతలు ఏమిటి, అలాగే అనర్హతలు ఏంటి అనేది వీడియోలో తెలియజేస్తాను. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అన్నీ క్లారిటీగా తెలుస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముందుగా అర్హతల గురించి మాట్లాడుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారు కదా, 18 నుంచి 59 సంవత్సరాల వయసు అయితే ఉన్నటువంటి మహిళలు ఈ పథకానికి అయితే అర్హులు. కాబట్టి వయసు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముఖ్యంగా చెప్పేసింది వయసు ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే కరెంటు బిల్లు అనేది సంవత్సరంలో ఏదో ఒక నెలలో 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వచ్చి ఉన్నట్లయితే మీరు ఈ పథకానికి అనర్హులే. ఇంకొకటి ఏంటంటే 4 చక్రాల వాహనం ఉండకూడదు. ఒకవేళ కారు లాంటివి ఉంటాయి కదా, అలాంటి 4 చక్రాల వాహనం ఉంటే మీకు ఈ పథకం రాదు. మూడవది చూసుకున్నట్లయితే మనకు భూమి ఉంటుంది కదా, భూమి 13 ఎకరాల కంటే మెట్టా భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. ఇంకొకటి ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్, మీరు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో ఆదాయ పన్ను కడుతూ ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు. ఇక మున్సిపాలిటీలో అంటే ఆ 1000 చదరపు అడుగులు ఏదైనా ఫ్లాట్ గనక ఉంటే ఈ పథకం అనేది రాదు. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కానీ గ్రామాల్లో ఉన్నటువంటి వారికి 10,000 రూపాయలు, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి 12,000 రూపాయలు జీతం తీసుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు అలాంటి వాళ్ళు ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదని చెప్పేసింది ప్రభుత్వం. ఈ ప్రాబ్లమ్స్ మీకు ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదండి. ఇవన్నీ కూడా మీరు తొలగించుకుంటేనే మీకు ada bidda nidhi పథకం అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. మనకు దీపావళి తర్వాత నుంచి కూడా దరఖాస్తు స్వీకరించబడుతుంది. మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఖచ్చితంగా ఈ పథకంలో మహిళలకు అధికారికంగా మరింత చేయూతను ఇవ్వాలని చెప్పేసింది ప్రభుత్వం. కాబట్టి ప్రతి మహిళకు కూడా కావాల్సినటువంటి పత్రాలన్నీ రెడీ చేసుకోవాలని కోరుతున్నాను. ఇంకొకటి చూసుకున్నట్లయితే SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉండాలి. వాళ్లకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది వస్తాయి. దీంతో పాటుగా ration card, Aadhaar card, bank account ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి చూసుకున్నట్లయితే ఈకేవైసీ మరియు NPCI link, house hold mapping ఈ మూడిట్లో కూడా నమోదు చేసుకొని ఉండాలి. ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక సచివాలయం పరిధిలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఏదో ఒక సచివాలయం పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నమోదై ఉండాలి. ఇలా నమోదై ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఖచ్చితంగా నమోదై ఉండాలి. అలాగే మనకు రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ కూడా చేయించుకోవాలి. ఈ ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది కూడా గ్రామ వార్డు సచివాలయంకి వెళ్తే వారే ఖచ్చితంగా మీకు చేయిస్తారు. మీరు ఈకేవైసీ కూడా ఖచ్చితంగా మీరు చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మీకు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఈకేవైసీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతా కూడా ఎన్పిసిఐ లింక్, అలాగే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఏదైనా బ్యాంకు ఇస్తారో బ్యాంకు ఆధార్ ఫోన్ నెంబర్ అలాగే లింక్ అయ్యాయో లేదో కూడా మీరు తెలుసుకోండి. ఆధార్ ఫోన్ నెంబర్ కనుక మీకు లేకపోతే ఈ యొక్క పథకం కూడా మీకు డబ్బులు ఇచ్చేటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఒకవేళ లేకపోతే మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా వేరే ఒక బ్యాంక్ అకౌంట్ని కూడా, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ను చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. So ration card, Aadhaar card, bank account అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా తెలియజేశాను. అన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. మరి ఈ యొక్క పథకానికి అప్లికేషన్ ప్రారంభించిన వెంటనే నేను మన ఛానల్ ద్వారా, సునీతా వెంకట్ క్రియేషన్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే అప్లై ఎలా చేసుకోవాలో కూడా నేను ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో మీరు మన ఛానల్ను కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thanks for watching. Thank you. Have a nice day.